All right, now the stage is all yours, raviteja గారు.
హలో ఎవ్రీబడి అండి. చాలా చాలా హాయిగా, చాలా చాలా ఆనందంగా, చాలా ప్లెజెంట్గా ఉంది. అండ్ మళ్ళీ చెప్పేదే చెప్పినట్టు అవుద్ది. ప్రకాష్ గురించి, ప్రసాద్ గురించి ఇద్దరికి ప్రత్యేకంగా చెప్పగలేదు, ఎందుకంటే మేము ఎప్పటి నుంచో స్టార్ట్ అయ్యాం. సో చాలా చాలా హాయిగా ఉంది మళ్ళీ పరిచయం చేసినందుకు. ఇందాక అంత ఎంతో ఎమోషనల్ అయ్యామండి ప్రసాద్. ఓహో, చిన్న కలెక్షన్ గ్లిటర్ కూడా వచ్చింది నీకు, ఏమో అసలు. Anyhow I'm very very happy Prasad, నీతో పనిచేయటం ఒకటి, అండ్ మీ సినిమా ఇంత కలర్ఫుల్గా ఉండటం, ఆర్టిస్టులు అందరూ అందంగా ఉండటం, మా హీరోయిన్లు అందరూ చాలా అందంగా ఉన్నారు. Thank you. Full కలర్ఫుల్గా గ్లాస్గా చాలా చాలా బాగుంది. I'm very very happy and congrats, wish you all the very best. Prakash, same to you. ఇక ఈ సినిమా స్టార్ట్ టు ఫినిష్ అంటే ఒకటి చెప్పాలి ఫస్ట్, కిషోర్తో నాకు ఆల్మోస్ట్ సెకండ్ హ్యాండ్ ఎప్పుడు వచ్చింది, ఏ ఇయర్లో వచ్చింది, టూ థౌజండ్ టెన్ నుంచి నాకు పరిచయం. ఇది నీ గురించి తర్వాత చెప్తాను. మా మురళీధర్ గౌడ్ గారితో ఫస్ట్ టైం చేశాను. ఈయన నాకు మెయిన్ కొన్ని సినిమాలో బాగా రిజిస్టర్ మ్యాడ్ ఇవన్నీ వాటిలో అసలు ఎవరైనా ఎవరైనా అనుకున్నాం మేము. ఈ పర్టికులర్ ఈ క్యారెక్టర్ ఎవరు చేస్తే అంటే ఆయన చాలా బాగుంటుందని నాకు తెలిసి నేనే చెప్పినట్టున్నాను కదా. నాకు అసలు బ్రహ్మాండంగా ఉంటుంది క్యారెక్టర్కి, కొత్తగా ఉంటుందని చెప్పి అనిపించింది. సో కంగ్రాచులేషన్స్ అని చాలా చాలా బాగా చేశారు. ఇందాక మీరు చెప్పినట్టు థియేటర్లో విపరీతంగా ఎంజాయ్ చేస్తున్నారు మీ జోక్స్కి, మీ ఎంటర్టైన్మెంట్, మీ కామెడీకి. Because of Kishore అనుకోండి, ఇదంతా కిషోర్ది అనుకోండి. ఇక తర్వాత మావాడు ఇరగదీస్తాడు. నాకు ఇంతకుముందు వెంకీలో ఇది దీని ఏమంటారు మన భరత్ భరత్ అదే అంటే వాడు నీకంటే చిన్నోడు అప్పుడు సేమ్ ఆ ఇది వచ్చింది, ఆ వైబ్ వచ్చింది నాకు. ఇరగదీస్తూ అసలు నీ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కంగ్రాచులేషన్స్ అబ్బాయి, చేసుకుంటూ పోయేలాగే మళ్ళీ చేద్దాం మనం, డెఫినెట్గా చేయాలి మనం. కిషోర్, సత్య, ఇంకా గెటప్ సీన్లు అందరితో బాగా ఎంజాయ్ చేశాను సినిమా. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సునీల్ గురించి. సునీల్ నాకు మెయిన్ ఏంటంటే మా టైమింగు ఒక ఒక రకమైన ఫ్రెండ్షిప్ మాది, వెట్టకారంతో కూడిన ఫ్రెండ్షిప్. కరెక్ట్గా చెప్పాలంటే విపరీతమైన వెట్టకారం. ఎందుకంటే మా మదర్ వాళ్ళ మదర్ బెస్ట్ ఫ్రెండ్స్. నాకు తెలిసి ఆ వెటకారాలు మాకు వచ్చినట్టున్నాయి. అంటే వాళ్ళ గురించి మామూలుగా మీరు మీకు తెలియదు ఏమి, అది చెప్తే బాగోదు, సస్తారు. సో యా అక్కడి నుంచి నాకు సునీల్ బాగా ఫ్రెండ్. సునీల్ మొదటి నుంచి నాది. సునీల్ నీకు నాది ఫస్ట్ ఫిల్మ్ భద్రానా?
అక్కడి నుంచి దుబాయ్ సీను ఇవన్నీ మొత్తం. ఇప్పుడు నాకు ఆ దుబాయ్ సీన్లో ఏ వైబ్ అయితే ఉందో, లైక్ ఎలా అయితే ఎంజాయ్ చేశానో అంత ఎంజాయ్ చేశాను సునీల్ మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైం. అండ్ మధ్యలో ఏంటంటే మేము నేను కిషోర్ అనుకునేవాళ్ళం, ఏంటి కొంచెం I mean మధ్యలో సీరియస్కి వెళ్ళిపోయావు, చాలా సెంటెన్స్ అయిపోయావు, ఏంటి ఏంటి అంటే అంటే కిషోర్ మరి చూసుకో మరి అతను అని చెప్తే అస్సలు ప్రతి సీను ప్రతి సీను విపరీతంగా ఎంజాయ్ చేసాం. కిషోర్ మాట విన్నాడు. <laughs> సో మళ్ళీ అప్పుడప్పుడు ఇలాగ చేస్తూ ఉండవా బాబు నా మాట. It was super working with you Sunil. మళ్ళీ చేయాలి సునీల్, మళ్ళీ మళ్ళీ ఇలాంటివి చేయాలి. Yeah <laughs> okay, thank you. And మా ప్రొడ్యూసర్ సుధాకర్, సుధాకర్ కంగ్రాచులేషన్స్. మాది ఫస్ట్ది కాంబినేషన్ డిసప్పాయింట్ చేసింది, సెకండ్ది ఈ రకంగా. బట్ ఏంటంటే అంతే కొంచెం అది కొంచెం సీరియస్ ఫిల్ము, మంచి ఎంటర్టైన్మెంట్. ఈ సంక్రాంతికి అన్ని సినిమాలతో పాటు మా సినిమా కూడా బాగుంది. అందరూ హిట్ చేసిన ప్రేక్షకుల మహాశయులకు కూడా చాలా చాలా thank you. ఇంకా ఇంకా ఇప్పుడు ఇంకా రావాలి, ఇంకా మంచి దాన్ని ఏమంటారు రన్ ఉంటుంది, చాలా బాగుంటుందని మా ప్రగాఢ నమ్మకం. Thank you, thank you so much Sudhakar. మా హీరోయిన్స్ ఆషిక గారు రాలేకపోయారు, సో అది ఆల్రెడీ నేను చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఆడవాళ్ళని ఎంతో కొంత పొగడకపోతే వాళ్ళకి నచ్చదు. <laughs> సో డింపుల్ తను అసలు ఈ క్యారెక్టరు బా డెఫినెట్గా తను బాగుంటుంది. ఎందుకంటే తను చెప్ తను చెప్పినట్టే నేను గ్లామర్ క్యారెక్టర్ చేశాను, అన్నీ చేశాను, ఇలాంటి చేయలేదు, బట్ ఆ పొటెన్షియల్ కనిపించింది. ఇంకా డ్యాన్సు తన ఐస్ మంచి పేరు వచ్చిందని అందరూ అంటున్నారు. కంగ్రాచులేషన్స్ డింపుల్. సో పర్ఫామ్ కూడా చాలా బాగా చేసింది. డ్యాన్స్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. So it was very nice working with you Dimple, and wish you all the very very best. నువ్వు చాలా బిజీ అయిపోయి బ్రైట్ ఫ్యూచర్ అని కోరుకుంటున్నా. Last but not the least Kishore. కిషోర్తో అదే ఇందాక స్టార్ట్ చేశాను కదా, ఇప్పుడు మళ్ళీ అక్కడి నుంచి మొదలెడతాను. అప్పటి నుంచి పరిచయం, మధ్యలో మేము సినిమా చేయాలనుకుని కొన్ని కుదరలేదు, కొన్ని కారణాల వల్ల. తను ఒకసారి తను బిజీ ఉండి లేకపోతే నేను బిజీ ఉండి మాకు కరెక్ట్గా సింక్ అవలేదు, సరిగా కుదరలా. ఒక ఆర్గానిక్ కామెడీ ఏదైతే ఈరోజు జనాలు కూడా చూసి అంటున్నారో, బయట మా సినిమా మా ఫ్రెండ్స్ గారు చూసిన వాళ్ళందరూ చాలామంది చాలా బాగుంది, చాలా ఆర్గానిక్గా ఉంది. Because అది తనలో బేసిక్గా ఉంది. ఎందుకు అప్పుడు అంటే ఈ జనరేషన్ మరి తెలుసో తెలియదో, బాలు మహేంద్ర గారు కానీ లేదంటే జంధ్యాల గారు కానీ, క్రేజీ మోహన్ అని తమిళ్ రైటరు, అటువంటి ఫ్లేవర్ ఉన్న రైటింగ్స్ తనవి. సో తన రైటింగ్స్ అంటే నాకు మొదటి నుంచి చాలా చాలా ఇష్టం. ఎమోషన్ ఎమోషన్ సీన్స్ కానీ ఇంకో దాంట్లో ఎంటర్టైన్మెంట్ రెండు అసలు చాలా అద్భుతంగా రాస్తాడు తను. So full length full length comedy చేద్దాం, ఆర్గానిక్గా చేద్దాం, చాలా బాగుంటుంది. అలాంటి సినిమా చేయాలి నాకు ఎప్పటి నుంచో కోరిక నాకు, ఇలాంటి సినిమా చేయాలని. సో అది చెప్పటం యా కరెక్ట్గా చెప్పాలంటే యాక్చువల్లీ నేను మా బీవీఎస్ రవికి చెప్పాను ఈ విషయం, ఇలాంటి అనుకుంటున్నాను. గతంలో ఒకసారి కె రాఘవేంద్ర గారితో చేయాలనిపించింది నాకు కొన్ని ఇయర్స్ బ్యాక్, బట్ కొన్ని కారణాల వల్ల కుదరలా. ఓ ఐడియా రావటం, నేను నాకు నేను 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 ఎలా ఉంటే బాగుంటుంది ఒకటి ఇద్దరి మధ్య అనేది ఒకటి చాలా బాగుంది, నేను చేయలేదు ఎప్పుడు అంటే తనే సజెస్ట్ చేశాడు కిషోర్ని. నాకు అసలు పర్ఫెక్ట్ సూపర్ అనిపించింది నాకు. సో కలవటం, సినిమా చేయటం, ఈ రకంగా మీరు రిసీవ్ చేసుకోవటం చాలా చాలా హ్యాపీగా ఉంది. Kishore, I wish you all the very best. మీరు ఇలాంటి సినిమాలు మళ్ళీ చేయాలి డెఫినెట్గా. జనాలు కూడా నీ నీ గురించి చెప్తున్నారు. అండ్ యా ఇంకో and congratulations, all the very best. అసలు ఇంకొక అతని విషయం మర్చిపోయాను అసలు నేను, మా డైరెక్టర్ బీ మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్, తను లేకపోయేసరికి అది మైండ్లో టక్కన రాలేదు నాకు. బాంబేలో బాంబేలో ఉన్నాడా? ఓకే. సో ఏదో హిందీ సినిమా చేస్తున్నాడేమో. Very very happy for him. తను అక్కడ దాకా వెళ్తున్నాడు, అక్కడ దాకా వెళ్ళాడు, వెరీ గుడ్. అండ్ ఈ సినిమా నేను మెయిన్ క్రెడిట్ ఇచ్చేది ఇద్దరికండి, ఒకటి కిషోర్, రెండు భీమ్స్. ఆఫ్ స్క్రీన్ క్రెడిట్స్ డెఫినెట్గా వీళ్ళిద్దరే. అతని మ్యూజిక్ కానీ ఇతని రైటింగ్స్ కానీ ఈరోజు జనాల్లో కూడా అంత రెస్పాన్స్ ఉండడానికి రీజను ఆ క్రెడిట్ ఇచ్చేది మాత్రం వీళ్ళిద్దరికే. So I wish you all the very best. ఇంకేనా ఉంటే మర్చిపోతే ఓకే, మీరు చాలా బాగున్నారండి. <laughs> Okay, so yeah, thank you, thank you so much, thank you.
Thank you so much Raviteja గారు. మరి బ్లాక్ బస్టర్ మీట్ అనిన తర్వాత మన కిషోర్ తిరుమల గారు రెండు స్టెప్లు లేకపోతే ఎలా? సునీల్ గారు కూడా వచ్చారు కాబట్టి డింపుల్ గారిని రండి రండి ఒకసారి సార్ సార్ సార్
ఏమండి ఇప్పుడు మళ్ళీ ఇదో ఇదో ఏంటి ఇప్పుడు ఎలా ఉంటుందండి, మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఇంక అదే అలా చేస్తూ ఉండాలి మేము.
లేదే ఒక ఒక రెండు వామ్మో వాయో అంటూ ఒకసారి సార్.